I lost my wallet.
Okay.
Let me know if someone finds it.
Okay sir, sure.
Yeah, thanks.
Arrangements అంతా ఓకేగా?
టెన్షన్ పడాల్సిన పనే లేదు ma'am, everything is okay.
Cool. Hi Vasu.
Hi, నా వాలెట్ ఎక్కడ మిస్ అయింది.
అవునా? కనుక ఒకసారి రెస్టారెంట్లో చెక్ చేయి.
ఓకే.
ఇదేనా?
Yeah, thanks.
అరే ఇదిగో పొద్దునే పన్నుండి తీసుకున్నాను రా, నా కార్డ్స్ పనిచేయలేదని నువ్వు పడుకున్నావు అని చెప్పలేదు. అరే కౌశిక్, కేసు బీర్లు తీసుకోరా.
మరి ఇదెవరిది? అంటే నిన్న వాసు అన్న మహా తనేనా ఫోటోలో? ఇద్దరు ఒకే అమ్మాయిని ఇష్టపడ్డారా? మహా వాసునే ఇష్టపడింది కదా?
అవును,
అంటే నీకు ఇంకొకటి ఇంకొకటి అడగనా ప్లీజ్?
అడుగు.
వాసు గడ్డం తన వల్లేనా?
ప్రతి మగాడి సక్సెస్ వెనక ఒక ఆడది ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి మగాడి గడ్డం వెనక మాత్రం ఖచ్చితంగా ఆడదుంటుంది.
మీకు పెళ్ళైందా?
మీకైందంటగా ఉండలేకపోతే ఊరెళ్ళండి. I mean మీ ఆవిడ వదిలి ఉండలేకపోతే.
బాబు ధోని బ్యాట్ అమ్మా.
నీకా?
ఏంటి?
అయ్యో వద్దనా ప్లీజ్.
ఏం కాదమ్మా, వెళ్ళు అక్కడి నుంచి రాడు. రే అభి, క్రికెట్ ఆడదామా? రే కౌశిక్, ఏ రాబే.
వస్తున్నారా?
ఈ నలుగురు నీ వైపు, ఆ నలుగురు నా వైపు, టాస్ వేద్దామా?
ఓకేరా, టాస్ అయ్యి. Tails tails, yes batting batting రా.
అది సరిగ్గా తిరగలేదు కాయిన్ అది.
కొడితే నువ్వు తిరుగుతావు గాల్లో నా కొడుక. బ్యాటింగ్
నువ్వు మొగాడివైతే, ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే, నీలో ప్రవహించేది రక్తమే అయితే నాకు ఫస్ట్ బ్యాటింగ్.
ఆడు. రేయ్ బాల్ అయ్యరా.
రే ఆడ్రా ముందు.
బాబు కొంచెం వెనక్కి వెళ్ళమ్మా, ఇక్కడ ఉన్నావు అనుకో మూతి పచ్చడైపోద్ది.
పర్లేదులే అంకుల్, మీరు ఆడండి.
ఓట్స్ బిస్కెట్ ఏరా.
అబ్బా అబ్బా అబ్బా, గడ్డి పీక్రా నీ ఆడా. అరే క్రికెట్ మోహన్తో కాదురా, బ్యాట్ ఆడతారా.
అంకుల్ అండర్ ఆర్మ్స్ ఏమంటారా?
కమ్ తాతగారు, వెదర్ చాలా బాగుంది.
Yes yes.
చూడండి ఎంత బాగుందో.
ఓకే రే, ఏం కాలేదంటరా, సేఫే. తాతగారు ఒళ్ళో పడిందా?
పైకి చూడరా, తల మీద పడి రోలై ఒళ్ళోకొచ్చింది.
అయ్యో తాతయ్య, I'm so sorry, I'm so sorry.
తాతయ్య
తాతగారు, oh my God.
అంటే తన మీద పడద్దు అనుకున్నాను రా.
అక్కడెక్కడున్న మాకే క్లియర్గా తెలుస్తుందిరా బ్యాట్ వచ్చి ముసలోడు మీద పడుద్దని. ఇక్కడున్న నీకు తెలియలేదురా?
రే నువ్వెందుకు రన్ సీరియస్ అవుతున్నావు?
ఆడిపోతే
ఓ కేసు అవుతున్నా.
అది బెటర్ బాబాయ్, కానీ సాయిగా టార్చర్ తట్టుకోలేం. అసలే పెళ్ళనేది వాళ్ళ లైఫ్ అంబిషన్.
వీడు పెద్ద విరాట్ కోహ్లీ మరి క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు. క్రికెట్ చిన్న చిన్న బచ్చగాళ్ళు బాగా ఆడతారు కదా నీకంటే క్రికెట్. అయినా బ్యాట్ వదిలేసేవాడికి నీకెందుకురా బ్యాటింగ్? ఏదో వీడు కామెడీ బాగా చేస్తాడని థర్టీన్త్ ప్లేయర్ గా పెట్టుకున్నాం కదా. థర్టీన్త్ ప్లేయర్ నా కొడుక, నీకెందుకురా క్రికెట్? ముసలాడికి ఏమన్నా అవ్వాలి, నా ఉసురు నేను ఊరికే వదలరా, తాగుబోతున్నా కొడుక.
ఏమైంది?
తాతగారికి ఏమైనా అయితే?
ఓ, మీ తాతగారు గుర్తొచ్చారా?
చిచి, ఆడెప్పుడో చచ్చిపోయాడు. నా పెళ్ళి పెళ్ళి అని తుప్పుతుంటే పోతే బాగున్నాని నేనే దేవుడికి మొక్కుకున్నా. పోయాడు, దరిద్రం వదిలిపోయింది. అదే ఎడిపోతే పెళ్ళాగిపోతుంది. పెళ్ళాగిపోతే జీసస్. అప్పు చేసి మరీ ఇన్వెస్ట్ చేశాను ఈ ఈవెంట్ మీద. అయినంత వరకు వెనక్కిచ్చిన ట్వంటీ పర్సెంట్ వస్తుంది, మిగిలింది
వెనక్కి అడుగుదాం.
All packages non refundable.
Tension పడకండి, మరీ అంతాకొస్తే నేను ఇస్తానులే. అంటే
నిజంగానే ఇస్తారా? మళ్ళీ చేస్తానండి, విత్ ఇంట్రెస్ట్. సారీ, బ్రెయిన్ పనిచేయట్లేదు.
don't worry, it all be okay.
పక్కనే ఉంటారా? కాస్త ధైర్యంగా ఉంటుంది.
Don't worry, కంగారు పడాల్సిన అవసరమేం లేదు. వన్ వీక్లో సెట్ అయిపోతుంది. వాసు
ఏమండి, తాతగారు సేఫే, ప్రాబ్లం ఏం లేదు.
అవును, నువ్వేంటి ఇక్కడ?
హస్బెండ్ది ప్రాపర్ ఇక్కడే. He's also a doctor. తన సేవలన్నీ తన ఊరికే చెందాలని మా వారి డ్రీమ్. సో తనతో పాటు నేను ఇలా.
హస్బెండా? నన్ను ఎందుకు పిలవలేదు ఉషా పెళ్ళికి?
పిలవలేదని మళ్ళీ చేసుకోమంటావా ఏంటి?
మరి నువ్వు పిలిచావా?
I tried but address ఇవ్వు ఉషా, ఇంటికి వచ్చి కాడిస్తాను.
పర్లేదు, నో ఫార్మాలిటీస్. పెళ్ళెప్పుడు?
Coming Friday.
మీరు?
మ్యాగీ.
మేఘ్నా
యాక్చువల్లీ మేఘనా, మ్యాగీ అని కూడా అంటారు. Wedding planner.
Oh, nice meeting you. సరే, పెళ్లిలో కలుద్దాం. Bye Abhi.
Bye.
Bye Vasu.
Bye.
ఒకసారి జ్యూస్ని తీసుకోవా?
నే- Bloody dog.
You bloody dog.
How dare you! కుక్క కోసం నా కొడుకుని కొడతావా?
కుక్క కాదు, it's juice.
జ్యూసా? ఆరెంజ్ జ్యూసా, మ్యాంగో జ్యూసా?
It's not juice, it's juice.
Juice.
మా వాడిని చిన్నప్పుడు కుక్క కరిసింది తెలుసా? He had twelve injections around his belly.
Sixteen mummy. Actually I have dog phobia, so.
Don't call him as a dog, it's juice.
అంటే ఏంటే, కట్న కానుకలతో పాటు కుక్కని కూడా తీసుకొస్తావా కొంపకి?
హా, జ్యూస్ నాతోనే ఉంటుంది, నాతోనే తింటుంది, నాతోనే పడుకుంటుంది.
అలాంటప్పుడు మావాడు ఎందుకే, కుక్కని పెళ్లి చేసుకోవచ్చుగా.
హ, అదే చెప్తున్నా, మీ కొడుకు కంటే జ్యూసే బెటర్ అని.
What?
What nonsense!
అసలు ఏం మాట్లాడుతుందో తెలుస్తుందా నీకు?
అమ్మా, అమ్మ
ఏ shut up,
You shut up,
వద్దమ్మా ప్లీజ్.
shut up, నోరు మూయ్.
నోరు మూసుకో. అసలు మేనర్స్ ఉందా దీనికి? నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది.
ఒక్కసారి నేను చెప్పేది అమ్మ,
ఎలా భరిస్తావురా దీన్ని?
Don't talk, no stop it.
Srishti, it's okay.
ఆగండి ఆగండి, నో మోర్ ఆర్గ్యుమెంట్స్. కుక్క నా కొడుక
కుక్కే ఛీ, జ్యూసే.
అయితే పెళ్లి క్యాన్సిల్. Get lost. రండి.
రారా, దాన్ని కుక్క తల తగలండి.
Srishti, Srishti.
Hello
బాబాయ్, సాయిగడి పెళ్లి దొబ్బిందిరా.
ఏంటి
అదే బాబాయ్, ఆడి పెళ్లి అయిపోయింది.
మీరు ఎక్కడున్నారు?
నేను కౌశిక్ బయలుదేరిపోయాంరా.
వాసు
వాడు కాసేపు సాయితో ఉండొస్తా అన్నాడు రా.
మర్యాదగా బయలుదేరి రిసార్ట్ దగ్గరికి రండి.
అరే టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసాం.
మూసుకుని రండి రా.
ఊళ్ళో పెళ్లి కుక్కల హడావిడిలా ఉంది మనం చేసే పని అనుకున్నాం గానీ ఇలా కుక్క పిల్ల వల్ల పెళ్లి పెటాకులు వద్దనుకోలేదండి. అయినా ముందు నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను వద్దండి అని. వింటేగా ముందు చూపు అంట ముందు చూపు. ఏంటేంటి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ, పొడి, నెయ్యి, సాంబారా? దోసే లేదు ఇప్పుడు.
ఎవరు కనుక అప్పులోడా?
మ్యాటర్ అప్లోడ్ అయ్యాక అప్లోడ్ కాక అంబానీ అమితాబ్ బచ్చన్ ఫోన్ చేస్తారా మీకు?
ఇక్కడేం చేస్తున్నారు?
అంతా అయిపోయింది అబ్బి. My life is like lemon piece under tractor tyre.
సరిపోదా? ఏమండి తీసుకురండి.
రండి.
వద్దు కానుక.
ఇంట్లో వాళ్ళు ఎక్కడరా?
నెమ్మదిగా బయలుదేరుతూ ఉంటారు. నీకెందుకు బాబాయ్ టైం వేస్ట్? సతీష్ వాళ్ళతో వెళ్ళిపోయి ఉండొచ్చుగా.
ఈ టైంలో నిన్ను ఒక్కడిని వదిలేసి ఎలా వెళ్తానరా? ఇప్పుడు మందేద్దామంటే నీకు అలవాట్లేదు.
నేనుంటే వెళ్ళనిచ్చేవాడిని కదరా. అయినా ఇలాంటి టైంలో నేను ఒక్కడిని వదిలేసి వెళ్తారా? ఎలాగో ఫిక్స్ అయ్యి వచ్చారు ఇన్ని రోజులని. సాయిగాడు హ్యాపీ ఫీల్ అయ్యేంత వరకు ఎవడు కదలటానికి వీల్లేదు.
లవ్ you బాబాయ్, లవ్ you. పెళ్లి కూతురు లేదు, పెళ్లి లేదు, అయితే ఏంటి, ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్. బాబాయ్, no change in the plans. అనుకున్నది అనుకున్నట్టుగా వీళ్ళు సెలబ్రేట్ అంతే. ఉన్న ఈ కొద్ది రోజులు let's feel like our get together. పాపా, వచ్చి చెక్ తీసుకో. నా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్.
పాప ఏదోట్లేండి, చెక్కిస్తున్నాడుగా.